హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ సావుజీ క్రిష్ మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి ఈరోజు ఒకసారి ఒక మంచి మనసును హత్తుకునేటటువంటి ప్రతి ఒక్కరు వినాల్సినటువంటి ఒక మంచి కథతో వచ్చానండి తప్పకుండా లాస్ట్ వరకు వినండి స్టోరీ చాలా బాగుంటుందండి స్టోరీ పేరు పేరొసరికి ఫోటో లైఫ్ అండి స్టోరీ డిఫరెంట్గా చాలా బాగుంటుందండి ఎవ్వరు మిస్ అవ్వద్దండి తప్పకుండా లాస్ట్ వరకు వినండి రచించిన వారొసరికి ఎస్వి సురేష్ అండి ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి ఫోటో లైఫ్ శ్రవంతికి ఉద్వేగంగా ఉంది మూడేళ్లుగా తాను కోరుకుంటున్న సందర్భం ఇప్పుడు వచ్చినందుకు తాను శిరీష కుటుంబాన్ని కలుసుకోబోతుంది నాలుగు రోజులు వారితో గడపబోతుంది దీనికోసమే ప్రత్యేకంగా చెన్నై నుంచి హైదరాబాదుకు బయలుదేరి వెళ్తుంది ఇందుకోసం భర్త శరత్ను ఎంతో బతిమాలి మరీ నచ్చ చెప్పుకోవాల్సి వచ్చింది తాను తిరిగి వచ్చే వరకు ఆఫీస్కు సెలవు పెట్టి ఇద్దరు పిల్లల బాధ్యతలను శరత్ని చూసుకోమని అప్పగించింది సాధారణంగా ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసి వెళ్తుంటారు కానీ ఈ ఒక్కసారి శ్రవంతి తాను హైదరాబాద్లో తన ఫ్రెండ్ శిరీషతో నాలుగు రోజులు గడిపేందుకు వెళ్తానంటే శరత్ కాస్త అయిష్టంగా ఒప్పుకున్నాడు శ్రవంతి శిరీష పదేళ్ల క్రితం ఇంజనీరింగ్లో క్లాస్మేట్స్ బాగా క్లోజ్గా ఉండేవారు క్యాంపస్ సెలక్షన్లో ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి పెళ్ళిళ్ళు అయ్యాయి శరత్కి అప్పటికే చెన్నైలో ఉద్యోగం కావడంతో తాను కంపెనీలో రిక్వెస్ట్ పెట్టుకొని హైదరాబాద్ వదిలేసింది శ్రవంతి రెండేళ్ల వ్యవధిలో ఇద్దరు పిల్లలు పుట్టిన అమ్మానన్నలతో పాటు అత్తమామలు బాగా సపోర్ట్ చేయడంతో ఎలాగోలా తిప్పలు పడి జాబ్ నిలబెట్టుకుంది శిరీష మొదటిసారి తల్లి అయినప్పుడే ఉద్యోగం మానేసింది తనకి మరో రెండేళ్లకు పాప పుట్టింది ఇప్పుడు శిరీష తనలాగే ఇద్దరు పిల్లల కుటుంబం శిరీష భర్త మనోహర్ కంపెనీలు మారుతూ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు కానీ వాళ్ళది ఎంత అన్యోన్యమైన కుటుంబం అనుకుంది శ్రవంతి తరచూ శిరీష వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు వాట్సాప్లో షేర్ చేస్తుంటుంది వాటిని చూస్తున్నప్పుడు ఎంత వద్దనుకున్న శ్రవంతిలో రవ్వంతా అసూయ కలుగుతుంటుంది శిరీష తన పేరెంట్స్తో ఎట్లా ఉంటుందో మనోహర్ పేరెంట్స్తోనూ అంతే సన్నితంగా ఉంది సన్నిహితంగా ఉంది పిల్లలు ఆనముత్యాల్లా ఉన్నారు బాబుకి ఐదు ఏళ్ళు అయితే పాపకు మూడేళ్ళు ఎంత చక్కటి ఫ్యామిలీ అనుకుంది శ్రవంతి మరోసారి ఆ ఫోటోలను పరిశీలనగా చూస్తూ పుట్టినరోజులు పెళ్లి రోజులు పండగలు ఫంక్షన్లకు శిరీష విధిగా వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు పంపుతుంటుంది వాటిని చూస్తుంటే మాత్రం శ్రవంతిలో జలసీగా జలసి వచ్చేస్తుంది శిరీష ఫ్యామిలీని తన కుటుంబంతో శ్రవంతి పోల్చుకుంటుండడమే ఇందుకు కారణం తన ఫ్యామిలీలో ఏవో కష్టాలు ఉన్నాయని కాదు కానీ ఆ క్లోజ్నెస్ ఏది ఆ ఓపెన్నెస్ ఏది తనకు రెండో కాన్పు సమయంలో జాబ్కి రిజైన్ చేస్తానంది శ్రవంతి అందుకు శరత్తో పాటు అత్తమామలు ఒప్పుకోలేదు తాను జాబ్ను పిల్లల బాధ్యతలను సమర్థించుకోలేనంటే సమ్మతించలేదు పనుల్లో తాము సాయం చేస్తామన్నారు ఉద్యోగం మానేయడం తెలివి తక్కువ తెలివి తక్కువ పని అన్నారు దాంతో శ్రవంతి అలాగే నెట్టుకొస్తుంది కానీ శిరీష జాబ్ మానేసి పిల్లల్ని చూసుకుంటూ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది ఆ విషయాన్ని శిరీష పంపే ఫోటోలు తన ఫేస్బుక్ పోస్టింగ్స్ తను పెట్టుకునే డీపీలే చెబుతుంటాయి అనుకుంది శ్రవంతి అందుకే నాలుగు రోజులు శిరీష దగ్గర గడిపి వస్తే మైండ్ ఫ్రెష్ అవుతుందని ఈ ప్రయాణం పెట్టుకుంది కాలింగ్ బెల్ మోగగానే తలుపు తీసిన శిరీష చేతిలో సూట్ కేస్తో నిలబడ్డ శ్రవంతిని చూసి నివ్వెరపోయింది వెంటనే తేరుకొని రా శ్రవంతి చెప్పా పెట్టకుండా వచ్చేశావే అంది శిరీష ముఖంలో హా భావాలు గుర్తించిన స్రవంతి మనస్సు చివుక్కుమంది కానీ దాన్ని కనిపించనీయకుండా ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నా కదే ఏదో ఒకరోజు ఫోన్ కూడా చేయకుండా వచ్చేస్తానని అంది ముఖాన నవ్వు పులుముకుని లోపలికి వెళుతూనే కనిపించిన మనోహరికి చెప్పింది శిరీష నేను చెబుతుంటానే నా ఫ్రెండ్ శ్రవంతి చెన్నై నుంచి వచ్చింది నాలుగు రోజులు ఉండి వెళదామని విషయం విన్న మనోహర్ ముఖం ప్రసన్నంగా లేకపోవడాన్ని గమనించింది శ్రవంతి నైస్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు ఈ లోపు శిరీష కొడుకు చేయితూ కూతురు దివ్య వచ్చారు తనని చూస్తూనే బెదురుగా పారిపోతుంటే శ్రవంతి ఇద్దరిని దగ్గరికి తీసుకోవాలని చూసింది కానీ వాళ్ళు రాలేదు శ్రవంతికి తన పిల్లలు గుర్తుకు వచ్చారు కొత్త వాళ్ళు వచ్చినా నమస్తే పెట్టి కలిసిపోతారు ముందు వాళ్ళు ఇలాగే ఉన్నా నెమ్మదిగా తాను శరత్ అలవాటు చేశారు శ్రవంతికి కాఫీ ఇచ్చి పిల్లలకి పాలు ఇచ్చేందుకు ప్రయత్నించింది శిరీష కానీ చేతూ తాగనని మొరాయించాడు వాడికి ఒక్కటి తగిలించింది దాంతో వాడు ఒక్కసారిగా ఏడుపు లంకించుకున్నాడు శ్రవంతి వారించబోయింది కానీ నీకు తెలియదే వీడు రోజు ఇంతే నాలుగు తగిలిస్తే గాని తాగడు అంది శిరీష కొడుకు ఏడుపుకు బయటకు వచ్చిన మనోహర్ ఏమిటి పొద్దున్నే గోల అని విసుక్కున్నాడు గోలా అని విసుక్కోకపోతే వాడికి కాస్త పాలు పట్టించకూడదు అంది శిరీష మరింత చిరాగ్గా వీకెండ్లో రెండు రోజులు ఎలాగో నేనే పిల్లల్ని చూస్తున్నాను వర్కింగ్ డే నాడు చూడమంటే ఎలా మనోహర్ కసురుకుంటూ అన్నాడు ఇలా వాళ్ళిద్దరూ తన ముందే వాదులాడుకుంటుంటే శ్రవంతికి ఇబ్బందిగా అనిపించింది అక్కడి నుంచి నెమ్మదిగా పక్క గదిలోకి వెళ్తుంటే అయినా మీ గారాభం వల్లనే వాడు ముండిగా తయారవుతున్నాడు రెట్టించిన స్వరంతో శిరీష అనడం వెనుక నుంచి వినిపించింది శ్రవంతి తనకు ఇచ్చిన గదిలోకి వచ్చి ఆలోచిస్తూ కూర్చుంది పిల్లల్ని చూసే విషయంలో ఎలాంటి పంతాలు పట్టింపులు ఉండకూడదు అన్నది తాను శరత్ మొదటి నుంచి అనుసరిస్తున్న విధానం పైగా పిల్లల ముందు ఏ విషయంలోనూ వాదులాడుకోకూడదన్నది పెద్దవాడు పుట్టినప్పుడే తీసుకున్న నిర్ణయం శరత్ కూడా ఈ విషయంలో ఎప్పుడూ జబదాట లేదు శ్రవంతి బ్రేక్ఫాస్ట్ చేద్దాంరా అన్న శిరీష పిలుపు విని బయటకు వస్తుంటే గోడపైన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కనిపించింది శిరీష మనోహర్ ఇద్దరు పిల్లలు చిద్విలాసంగా ఫోటోకు ఫోజులు ఇచ్చారు ఈ ఫోటోనే శిరీష తనకు కొద్ది రోజుల కిందట వాట్సాప్లో షేర్ షేర్ చేసినట్టు గుర్తు శ్రవంతి శిరీష బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే మనోహర్ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు వాళ్ళని చూడగానే శ్రవంతి గుర్తుపట్టింది వీళ్లతో కలిసి ఉన్న చాలా ఫోటోలను శిరీష తనకు పంపింది అత్తమామలతో శిరీష అన్యోన్యత ఆ ఫోటోలలో చూసే తనకు వాళ్ళ ఇంటికి రావాలనిపించింది అత్తమామల్ని చూడగానే శిరీష మొహం చిట్లించింది రండి అత్తయ్య టిఫిన్ చేసే వచ్చారుగా అంటూ ఆమె సమాధానం కోసం చూడకుండా స్నానానికి వెళ్ళిపోయింది ఆ పెద్ద పెద్దవాళ్ళ ముఖాలు చూస్తే బ్రేక్ఫాస్ట్ చేసి రాలేదని గుర్తించిన శ్రవంతి మనసు బాధపడింది తానే చొరవ తీసుకుని వాళ్ళిద్దరికీ కాఫీ బిస్కెట్లు ఇచ్చింది అత్తమామలతో శిరీష అంటి ముట్టనట్టు ఉండడం శ్రవంతికి ఆశ్చర్యం కలిగించింది మధ్యాహ్నం భోజనాలయ్యాక ప్రయాణ బడలికతో ఉన్న శ్రవంతి కాసేపు నిద్రపోయింది గంట తర్వాత గది బయట పెద్దగా అరుపులు వినిపిస్తుంటే శ్రవంతి కంగారు పడుతూ లేచింది మీరు రావడం వల్ల నేనేమి ఇబ్బంది పడడం లేదు కానీ పిల్లల్ని గారాభం చేయవద్దంటున్నాను మీరు వెళ్ళాక వాళ్ళని ఒక దారికి తీసుకురావడానికి తల ప్రాణం తోకకు వస్తుంది గట్టిగా రొప్పుతూ అంటుంది శిరీష కోపంతో ఆమె కళ్ళు ఎర్రబడి ఉన్నాయి అదేంటమ్మా పిల్లలు తాత నానమ్మల దగ్గరకు రాకుండా ఉంటారా మేం కాస్త ముద్దు చేయడం నిజం దానికి కారాభం చేసి పిల్లల్ని చెడగొడుతున్నామంటే ఎలా శాంతంగా అన్నారు శిరీష అత్తగారు సులోచన నేను కావాలని అంటున్నట్టు మాట్లాడుతున్నారు ఏమిటి అంటూ శిరీష అత్తగారిపై కస్సున లేచింది నేనేమి అనడం లేదు శిరీష పిల్లలను దగ్గరకు తీస్తే పాడైపోతారు అనుకోకూడదు చెప్పారు సులోచన తన మనసులో భావాన్ని వివరిస్తూ గారాభం చేయవద్దంటుంటే ఏదోదో చెబుతారేంటి మీ సలహాలు శుద్ధులు నాకు అవసరం లేదు నా ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పినట్టు వినాలంతే రోషంతో మాట జారింది శిరీష ఎందుకమ్మా అంత మాట నీకు కష్టంగా ఉంటే మేము ఇప్పుడే వెళ్ళిపోతాం ఏదో పిల్లలపై ఆపేక్షతో వచ్చామన్నారు అప్పటి వరకు మౌనంగా ఉన్న మామగారు గొడవ కాస్త ముదిరిపోతుందని గమనించిన శ్రవంతి అక్కడి నుంచి శిరీషను పక్కకు తీసుకెళ్ళింది ఆ తర్వాత చాలాసేపటి వరకు ఆ ఇంట్లో నిశ్శబ్దం రాజ్యమేలింది పిల్లలు బిక్క చచ్చిపోయి కనిపించారు శ్రవంతికి అక్కడ ఉండటం అసౌకర్యంగా అనిపించింది పెళ్ళి అయ్యి పదేళ్లైనా ఇప్పటివరకు తాను అత్తయ్యతో ఒక్కసారి కూడా గట్టిగా మాట్లాడలేదు అలా అని భేదాభిప్రాయాలు అసలు లేవని కాదు అలాంటి పరిస్థితి ఎప్పుడైనా వస్తే తమ ఇద్దరిలో ఎవరో ఒకరు మౌనం పాటిస్తారు దానితో కొద్దిసేపటికే మనస్పర్ధ సమసిపోతుంది ఇక తను మామగారు ఎదుట కఠినంగా మాట్లాడిన సందర్భం ఒకటి లేదు అసలు తమ ఇల్లు శరత్ వేసే జోకులతో ఎప్పుడూ సరదాగా ఉంటుంది తప్ప సీరియస్గా ఉండదు శ్రవంతి ఒక్కసారి తన ఫోన్ తీసి శిరీష చాట్స్లో వెతికి నెల కిందట పంపిన ఫోటోలు చూడసాగింది శిరీష తన అత్తమామలతో కలిసి తీయించుకున్న ఫోటోలు వరకు ఉన్నాయి అన్నింటిలో శిరీష తన అత్తగారి భుజం పైన చెయ్యి వేసో మెడ చుట్టూ చేయి వేసో సన్నిహితంగా ఉంది ఆ ఫోటోల ఆధారంగానే అయితే శిరీషకు ఉత్తమ కోడలుగా బెస్ట్ మదర్గా అవార్డులు ఇవ్వవచ్చు కానీ నిజ జీవితంలో నిత్య జీవితంలో ఏం జరుగుతుందో శ్రవంతి కళ్ళారా చూసింది శరత్ కానీ తన అత్తమామలు కానీ ఫోటోలకి ఎప్పుడు ప్రాధాన్యం ఇచ్చేవారు కాదు ఏ పండగలప్పుడు తాను అడిగితే ఒప్పుకున్న ఒక కండిషన్ శ్రవంతి ఈ ఫోటోలు మన మధ్యనే ఉండాల సోషల్ మీడియాలో వాడకు అని శరత్ సున్నితంగా హెచ్చరించేవాడు శ్రవంతిలో అప్పటి వరకు ఉన్న భ్రమలు తొలగిపోయాయి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలని అనిపించలేదు ఏమిటే నాలుగు రోజులు ఉందామని వచ్చి అప్పుడే బట్టలు సర్దుకుంటున్నావు అడిగింది శిరీష నీ ఫోటోలోని జీవితం మా ఇంట్లో చూద్దూ గాని నాతో పాటు చెన్నైరా శిరీష నాలుగు రోజులు ఉండి వెళుతూ కానీ అంది శ్రవంతి సూట్ కేస్ మూస్తూ విన్నారు కదండి స్టోరీ అయితే చాలా బాగుంది కదండి రియల్ లైఫ్కి ఫోటో లైఫ్కి తేడా చాలా బాగా వివరించారండి స్టోరీ చాలా బాగుంది కదండి ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫొటోస్ చూసి వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారని అనుకుంటారండి కానీ వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మనం వాళ్ళ ఇంటికి వెళ్తేనే తెలుస్తుందండి వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది మనకు ఫొటోస్ చూసి మనమేం అంచనా వేయకూడదు కదండి చాలా బాగా వివరించారండి ఈ స్టోరీ అయితే ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ప్లేలిస్ట్లో మంచి మంచి స్టోరీస్ ఉన్నాయండి అవి కూడా వినండి ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చిందండి ఎందువల్ల అంటే మేము హౌస్ చేంజ్ అయ్యామండి హౌస్ చేంజ్ అవ్వడం అంటే చాలా ఉంటాయి కదండి అందుకోసమనే నాకు స్టో ఇవి పే వీడియోస్ పెట్టేదానికి టైం కుదరలేదండి అందుకనే కొంచెం గ్యాప్ వచ్చిందండి మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి స్టోరీస్ తోటి మంచి మంచి హార్ట్ టచింగ్ స్టోరీస్తో నేను ముందుకు వస్తానండి తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ